హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. పోస్టర్ అయితే చూశారు కదండి, Dragon present trending topic Dragon movie. ఈ movie గురించి ఒక update కూడా రిలీజ్ కాకపోయినా ప్రతిరోజు కూడా సోషల్ మీడియా వేదికగా సెన్సేషన్ అవుతుంది. దీనికి గల కారణం ఈ movie లో junior NTR junior NTR నటించడం వల్ల. మన jrntr గతంలో చేసిన వార్ టూ కొంచెం నిరాశపరిచిన బాలీవుడ్లో ntr అయితే పూర్తి స్థాయిలో పరిచయం అయితే చేసింది ఫ్రెండ్స్. ఇది ఒక విధంగా ntr అయితే ప్లస్ పాయింటే, ఎందుకంటే తన ఫేస్ అందరికీ ఐడెంటిఫై అయ్యేటట్టు చేసింది. ఇంకా దాని ముందు చేసిన దేవరా, దేవరా తెలుసు కదా ఫ్రెండ్స్ ఎంతటి సక్సెస్ సాధించిందో. అలాగే దాని ముందు చేసిన త్రిబుల్ ఆర్, త్రిబుల్ ఆర్ అయితే పాన్ ఇండియా వైజ్గా సెన్సేషన్ క్రియేట్ చేసి పన్నెండు వందల యాభై కోట్లు గ్రాస్ కలెక్షన్స్ అయితే రావడం జరిగింది. అలాగే ఈ చిత్రానికి ఆస్కార్ ఆస్కార్ అవార్డు కూడా రావడం జరిగింది. వరల్డ్ వైడ్గా మంచి క్రేజ్ని అయితే ntr గారికి ఈ ట్రిపుల్ ఆర్ movie అయితే తీసుకురావడం జరిగింది. అంతటి movie తర్వాత మంచి క్రేజీ ప్రాజెక్ట్ చెయ్యాలని jrntr స్పెసిఫిక్గా మన Kannada film industry biggest director Prashanth Neel. ఈ ప్రశాంత్ నీల్ గారు ఎలాంటి వారంటే మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో రాజమౌళి, ఎస్ఎస్ రాజమౌళి ఎంత క్యాపబుల్ పర్సనో అంతే క్యాపబుల్ పర్సన్ అయినా మన ప్రశాంత్ నీల్ గారు. ప్రశాంత్ నీల్ గారు లాస్ట్ మూడు చిత్రాలు తీసుకుంటే కేజీఎఫ్ వన్ ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో మీకు తెలుసు. అలాగే కేజీఎఫ్ టూ ఇది పన్నెండు వందల కోట్లు గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. ఇదైతే ఇండియా విడిగా మంచి విజయాన్ని అయితే సాధించింది. అలాగే సలార్, మన ప్రభాస్ నటించిన సలార్, సలార్ movie కూడా ప్రశాంత్ నీల్ గారే డైరెక్ట్ చేశారు. ఈయన సినిమాలో బీజిఎం అలాగే హీరోకి ఇచ్చిన ఎలివేషన్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. హీరోకి ఇచ్చిన ఎలివేషన్స్, బీజిఎమ్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. ప్రతి సీను కూడా ఇంటెన్సివ్గా తీసుకెళ్లడంలో ఈయన దిట్ట. అలాగే flash back stories, flash back స్టోరీస్లో ఈయన మంచి మెసేజ్ ఇస్తారు. అలాగే కనెక్టివిటీ కూడా సినిమాకి ప్లస్ అవుతుంది. ఇంతటి సెన్సేషన్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు, ఈయనకి మాత్రం ఉండదండి మన ఎస్ఎస్ రాజమౌళి లాగా వరల్డ్ వైడ్గా మంచి గుర్తింపు రావాలని. అందుకే ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన Dragon, ఈ Dragon మూవీని మన ntr తీయడానికి సిద్ధమయ్యాడు. ఆయన ఒక్క పార్ట్ కదండి Dragon, టూ పార్ట్స్. మన రాజమౌళికి బాహుబలి, బాహుబలి టూ ఎంతటి గుర్తింపు తెచ్చాయో అదే స్థాయిలో Dragon వన్, Dragon టూ మూవీని తీసి వరల్డ్ వైడ్గా తన స్టామినా ఏంటో సత్తా చాటడానికి ప్రశాంత్ నీల్ గారు అయితే ఈ ప్రాజెక్టు ప్రతిష్టాత్మక తెరకెక్కిస్తున్నారండి. అలాగే తనకి ఇష్టమైన ntr, ఈయన డ్రీమ్ ప్రాజెక్టులో ntr కాబట్టి ఇంకా సూపర్ ఎలివేషన్స్ ఇస్తూ మంచి స్టోరీ లైన్ అయితే ఆయన రాశారండి. ఇంతట భారీ మూవీని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం వల్ల ఈ movie నుంచి ఎటువంటి పిక్ కూడా లీక్ అవ్వకుండా చాలా జాగ్రత్త అయితే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. కానీ మనకి ఈ వీడియో చేస్తున్నాను ఎందుకంటే హైదరాబాద్ రా రామోజీ ఫిలిం సిటీలో రీసెంట్గా షూటింగ్ అయితే ఫినిష్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఓన్లీ రామోజీ ఫిలిం సిటీలో షూటింగ్, సినిమా షూటింగ్ కాదండి. ఈ ఒక కెమెరామను తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ద్వారా ఇక్కడ నైట్ విజన్లో భారీ యాక్షన్ సీక్వెన్సెస్ అయితే తీయడం జరిగింది అని ఆయన తెలియపరచరండి. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఈ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ప్రతి మూవీలో కూడా భారీ యాక్షన్ సీక్వెన్సెస్ అయితే ఉంటాయి. అవి నైట్ నైట్ విజన్ మోడ్లో ఈ సినిమాలు అయితే తీశారండి. కాబట్టి ఈ ఫైట్స్, సి యాక్షన్ సీక్వెన్సెస్ ఇవన్నీ కూడా నెక్స్ట్ లెవెల్, మన తెలుగు మూవీస్లో చూడని నెక్స్ట్ లెవెల్స్లో ప్లాన్ చేస్తున్నారండి ప్రశాంత్ నీల్ గారు. ఎందుకంటే ఆయనకి మన ఇండియా వైడ్గా అలాగే వరల్డ్ వైడ్గా మంచి గుర్తింపు కావాలని కసితో ఆయన అయితే ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారండి. అలాగే ఈ మూవీలో నటిస్తున్న రుక్మిణి వసంతన్ హీరోయిన్గా యాక్ట్ చేస్తుందండి. ఆవిడ గురించి కూడా ఎటువంటి పిక్ కూడా మన సోషల్ మీడియా వేదిక రిలీజ్ అవ్వలేదండి. మెయిన్ లీడ్ రోల్లో మన అనిల్ కపూర్, బాలీవుడ్ నుంచి అనిల్ కపూర్ గారు అయితే నటించబోతున్నారండి. అలాగే ఇంకా ఏమైనా అప్డేట్స్ తెలిస్తే మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే మన ntr ఫ్యాన్స్ అయితే తప్పకుండా ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే Dragon మూవీ గురించి ప్రతి update కూడా మీకు ఈ ఛానల్ ద్వారా తెలియపరుస్తాను.